Welcome to First News for You channel. This is Satyam Prasad. Karthika మాసంలో కార్తీక పౌర్ణమి అత్యంత విశేషమైన దినము. ఈ రోజు చిత్తూరు నగరంలోని నీవా నది ఒడ్డున వెలసిన కామాక్షి సమేత అగస్తీశ్వర స్వామి ఆలయంలో అత్యంత వైభవంగా కార్తీక పౌర్ణమి వేడుకలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఈ రోజు సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో అన్నాభిషేకంతో స్వామి వారిని అలంకరించనున్నారు. ఇది అత్యంత విశేషమైనది. ఎందుకంటే అన్నం తెలుపుకు ప్రతీక, అంటే మనసులో ఉన్న స్వచ్ఛతను ప్రతిబింబిస్తుంది. అలాంటి స్వచ్ఛతను ప్రతిబింబించే విధంగా ఈరోజు అన్నాభిషేకాన్ని చేస్తూ అందరూ భక్తులందరూ పాల్గొని భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకోవాలని కోరుతున్నారు. ఇదే నేపథ్యంలో చిత్తూరు నగరంలోని అన్ని శైవ క్షేత్రాలతో పాటు అశ్విని నక్షత్రంలో ఉన్న ఆ మురుగుని ఆలయంలో కూడా ఈరోజు ఈ కార్తీక పౌర్ణమిని అత్యంత వైభవంగా నిర్వహించుకుంటున్నారు. మహిళలు భక్తి శ్రద్ధలతో ఈరోజు స్వామివారికి పంచముఖ దీపాన్ని పెట్టడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ముఖ్యంగా కోనేటిలో అరటి దొనతో తయారు చేసిన దీపాన్ని వెలిగించడం వలన వారికి అష్ట ఐశ్వర్యాలు, సుఖశాంతి, సంతోషాలు, సౌభాగ్యం కలుగుతుందని అతిథి. ఈ నేపథ్యంలో మహిళలందరూ కూడా స్వామి వారికి అంటే దేవాలయాల్లో, ముఖ్యంగా శైవ క్షేత్రాల్లో చేరుకొని స్వామి వారికి దీపారాధన చేస్తున్నారు.
தென்னாடுடைய சிவனே போற்றி, எந்நாட்டவர்க்கும் இறைவா போற்றி, போற்றி பாகம் பெண்ணுருவானாய் போற்றி, கைலை மலையானே போற்றி, காவாய் கனகத்திரளே போற்றி, கண்ணார் அமுத கடலே போற்றி போற்றி போற்றி. నమ పార్వతీపతయే మహాదేవ. చిత్తూరు శ్రీ కామాక్షంబికాస్వామి తీరంలో వెలిసి ఉన్న శ్రీ కామాక్షంబికాస్వామి అగస్తీశ్వర స్వామి ఆలయంలో ఈరోజు అనగా అరవం సాంప్రదాయం ప్రకారం అన్నాభిషేక మహోత్సవం జరగనున్నది. తెలుగు సాంప్రదాయం ప్రకారం కార్తీక దీపం జరగనున్నది. ఈరోజు అనగా పౌర్ణమి, అశ్విని నక్షత్రం కూడిన దినము. సాయంత్రం ఐదున్నర గంటలకు అన్నంతో స్వామివారికి, అగస్తీశ్వర స్వామివారికి మరియు సుందరేశ్వర స్వామి అన్ స్వామికి అన్నంతో అలంకారం జరుగుతుంది. భక్తులందరూ వచ్చి స్వామిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్ర కావాలని కోరుతున్నాం. దీపంలో దీపం పెడతారు. దీప జ్యోతి జ్యోతి అన్ని దేవుడు శివుడిలో ఐక్యం జ్యోతి అన్నమాట. జ్యోతి రూపంలో ప్రతి ఒక్క మానవులు మా మహనీయులు అందరూ జ్యోతి రూపంలో స్వామి శివుడి దగ్గర ఐక్యత్వం చెందుతారు. అందువల్ల జ్యోతి అనేది అంత ప్రాధాన్యత అన్నమాట. అందులో జ్యోతిలో దుర్గాలక్ష్మి సరస్వతి వాళ్ళు ఉంటారు. మనకు కావలసిన విద్యలు, శ్రీ సంపద అన్నీ లభిస్తుంది. అందువల్ల వాళ్ళు వాళ్ళ కుటుంబము లోకక్షేమార్థము అంత బాగుండాలని దీపం పెడతారు. అది శుభం. ఓం నమః శివాయ. ఆశ్వీజ పౌర్ణమి అరవ నెల ఐపసి నెల ఆశ్వీజ పౌర్ణమి అశ్విని నక్షత్రం కూడిన దినము సాయంత్రం నాలుగున్నర నుంచి ఏడు వరకు, ఏడున్నర వరకు అన్నంతో అలంకారం శైవాగమ సిద్ధాంతం ప్రకారము అది చేయాలి. తమిళనాడు తమిళనాడు అందరూ అన్ని అన్ని దేవాలయాల్లో జరుగుతుంది. మన గుడి ఆ, అదే ప్ర అరవ సాంప్రదాయం ప్రకారం జరుగుతుంది కనుక మనము అది పాటిస్తున్నాం. అందువల్ల ఈరోజు అన్నాభిషేకం అనేది మహా విశేషమైన ఇది. అందులో అన్నంతో స్వామి అన్నంతో అలంకారం చేస్తుంటారు. అది చూస్తే అన్నం తెల్లగా ఉంటుంది. అదేవిధంగా మనుషుల్లో ఉండే చెడు ఇదంతా పోతుందని, ఆరోగ్యం కలుగుతుందని ఒక ఆనవాయితీ సాంప్రదాయం. ఓం నమ శివాయ. శుభం.